Teja, వంట అయిందారా?
ఆ, అయింది బావా.
ఇగో మటన్ తెచ్చిన, తెల్ల వాళ్ళు వచ్చారు కదా, మనం తినేది పెడితే మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుందా మరి? తీసుకొచ్చి మంచి పని చేసినావు.
మంచిగా వండు.
మంచిగా వండుతా.
ఏంటి వదిన, వంట అయిన తర్వాత ఇప్పుడు అన్నయ్య నీకు పని పెట్టిండా?
లేదు వదిన, మీరు అచ్చడే నాకు సంతోషం. పనిదేముంది వదిన, పది నిమిషాలలో వేసేస్తా, సరేనా?
మటన్ అయితే నాకు ఇష్టమనే తీసుకొచ్చిండు అన్నయ్య.
వదిన, అన్నయ్య చాయ్ పెట్టమన్నాడు.
సరే వదిన.
తేజ.
ఆ, వస్తున్నా.
వదిన, అన్నయ్య పిలుస్తున్నాడు, మీరు వెళ్ళండి, నేను చాయ్ పెడతా. అల్లనే.
అవునే. అయ్యో అక్క, చాయ్ అంతా వంగింది. వదిన ఏ విషయంలో నేను ఊరుకుంటా కానీ స్టవ్ ఖరాబ్ అయితే ఊరుకోదు.
అయ్యో నిజంగా నేనే స్టవ్ అంతా పాడైపోయింది.
ఏం చేసిర్రే? స్టవ్ అంతా అంగడంగడి చేసిరుగా. ఇపో మన పని అయిపోయింది, మన ఇంట్లోకి వెళ్ళగొడుతుంది.
అమ్మో నువ్వు గట్ల అనకన్నయ్య, నాకు భయం అవుతుంది.
ఏంటి బావా, నేను అంత గయ్యాల దానిలాగా కనబడతానా? మీరు వెళ్ళండి వదిన, నేను క్లీన్ చేస్తా.
ఏందన్నయ్య గంత భయపెట్టించినావు?
అది మీది కాబట్టి సపరేట్ ఉన్నది, ఇంకోరు ఇంకోరు అయితేనా?
ఇంకొకరు ఇంకొకరు కాదు, నువ్వు నువ్వైతే ఇల్లు వీకి పందిరేసేది.
అవును నిజమేనే అది కూడా.